వసుంధర జ్యువెలర్స్ నగలు సంప్రదాయానికి, అందానికి, నాణ్యతకు ప్రతీకలుగా అందరినీ అలరిస్తున్నాయని నగర పోలీస్ కమిషనర్ సతీమణి సుహాశ్రీ తెలిపారు. వసుంధర జ్యువెలర్స్ విజయవాడ బ్రాంచ్ ప్రారంభించి 10 వసంతాలను పూర్తి చేసుకున్న నేపథ్యంలో తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ల ప్రత్యేక ఎగ్జిబిషన్ను ఏర్పాటు చేశామని తెలిపారు. విశాఖలో రుషికొండలో గల రాడిసన్ బ్లూలో ఈ నెల 14, 15 తేదీలలో ఈ విశిష్ట ప్రదర్శనను నిర్వహిస్తున్నట్లు సంస్థ నిర్వాహకురాలు శ్రీదేవి తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నగర పోలీస్ కమిషనర్ సతీమణి శ్రీమతి సుహాశ్రీ హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ప్రదర్శనలో ఏర్పాటు చేసిన కలెక్షన్లను చూసి చేతితో చేసిన అత్యద్భుతమైన సాంప్రదాయక చిహ్నాలుగా వసుంధర జ్యువెలర్స్ ఆభరణాలు నిలుస్తాయని ప్రశంసించారు. ఇంకా 28 సంవత్సరాలు వసుంధర జ్యువెలర్స్తో తమకున్న అనుబంధాన్ని పలువురు మహిళలు వెల్లడించారు. తరతరాలకు అందించే బంధం, అందం, సాంప్రదాయం ఉట్టిపడే ఆభరణాలు తమను ఎంతో ఆకర్షిస్తున్నాయని వారు తెలిపారు.
చూస్తాం, చాలా ఆనందిస్తాం, కొనుక్కుంటాం, వెళ్తాము. కానీ మళ్ళీ రాకూడదు అనే భావన ఉండదు. ఆవిడ ఎప్పుడు పిలుస్తారా అని అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే అది ఆవిడలో ఉండేటువంటి ప్రత్యేకత.
కలెక్షన్ ఎలా ఉంది?
కలెక్షన్ నిజంగా ఆవిడ కలెక్షన్స్ చాలా వెరైటీగా ఉంటాయండి. అంతేకాదు, మీరు చూజ్ చేసుకుంటే, మీరు కనుక డిజైన్ చెప్తే వాళ్ళు కస్టమైజ్ చేసి కూడా మేము మీరు అనుకున్న తీరులో కూడా మేము ఇస్తాము అనేటువంటి ఆఫర్ కూడా వారు ఎప్పుడు చెప్తూ ఉంటారు. సో స్పాంటేనియస్లీ, స్పాట్లీ అట్రాక్టెడ్ ఐటమ్సే కాకుండా మనకేదైనా డిజైన్ నచ్చి మనం కనుక వారు కనుక మనం సజెస్ట్ చేస్తే వాళ్ళు కస్టమైజ్ చేసి కూడా ఇస్తారు. But beautiful and younger generation, ముఖ్యంగా యంగర్ జనరేషన్ బాగా అట్రాక్ట్ అయ్యేటువంటి మోడల్స్ మాత్రం బాగా ఉంటాయి. నేను లాస్ట్ చాలా ఒక 2-3 టైమ్స్ నేను విజిట్ చేసి, ఎస్పెషల్ విశాఖపట్నంలో ఈ మధ్యన వారితో అనడం కూడా జరిగింది, వేరే చోట కూడా ఎగ్జిబిషన్ అయితే కలిసి వెళ్దామని.
నేను శిరీష చౌదరి. ఇక్కడ నేను తిను శ్రీదేవి, నా ఫ్రెండ్, చైల్డ్హుడ్ ఫ్రెండ్. వసుంధర గారి ద్వారా నాకు ఉమెన్ సపోర్ట్ ఉమెన్ అనే కాన్సెప్ట్ తోటి 2024 సెప్టెంబర్లో సాఫ్ట్ లాంచ్ చేశాను. నా బొటిక్ పేరు సిరి ఎట్లేయర్. ప్రత్యేకత ఏంటి అంటే ప్రతి క్లాతింగ్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ వస్తున్నాయి కదా, వాటిపైన నాకు వచ్చిన డిజైన్స్ తోటి నేను డిజైన్ చేద్దామని వచ్చాను. పాస్ట్ 12 ఇయర్స్ నుంచి నేను చేస్తున్నాను. బట్ ఇలా బొటిక్ ద్వారా కాకుండా ఫ్రెండ్స్కి, రిలేషన్స్కి చేస్తున్నాను.
ఓకే, ఎలా అంటే యాక్చువల్లీ మీరు తీసుకునే థీమ్స్ ఎలా ఉంటాయి? Designing themes?
Main organza, అండ్ మంగళగిరి హ్యాండ్లూమ్స్ ఎక్కువ ప్రిఫర్ చేస్తాను.
నేను వసుంధరకి ఎన్నో సంవత్సరాల నుంచి కస్టమర్ని. కానీ కస్టమర్గా అంటే జస్ట్ వన్స్ ఒక ఎగ్జిబిషన్కి వెళ్ళి బాగుంది, different jewellery, Vasundhara is different jewellery, but చాలా బాగుందిలే అనుకునే వన్స్ ఒకసారి తీసుకోవడం, ఇయర్లీ వన్స్ తీసుకోవడం ఉండేది లాస్ట్ 20 ఇయర్స్ నుంచి. కానీ ఆఫ్టర్ నాకు చాలా క్లోజ్ అనమాట శ్రీదేవి గారు అంటే she very sweet. ఆ ఇదిలో ఏంటంటే మేము రిలేటివ్స్, రిలేషన్ కంటే కూడా ఫ్రెండ్షిప్కి ఎక్కువ తను ప్రిఫరెన్స్ ఇస్తుంది. ఆ ఇదితో ఏంటంటే వన్స్ స్టార్ట్ చేశాను ఒక 5-6 ఇయర్స్ నుంచి కొనాలి కొనాలి అని అనిపిస్తుంది. ఎంత తొందరగా ఏదైనా తను చెప్పినాక చూశాక, అంతకుముందు ఏంటంటే టెంప్టింగ్ ఉన్నా పర్లేదు చూద్దాంలే అని ఉండేది నాకు, కొంచెం ఒక టైప్ ఆఫ్ అశ్రద్ధ నాలో ఏమనాలి. కానీ తను చూపించిన చొరవతో తను చూపించిన ఒక టైప్ ఆఫ్ మంచి మంచి పీస్ పెట్టుకుంటే నీకు బాగుంటుందో, నీ డాటర్కి బాగుంటుందో, అలా ఆ టైప్ ఆఫ్ మోటివేట్ చేస్తుంది తను. చాలా బాగా మోటివేట్ చేస్తుంది. అంటే ఒక అందాన్ని గురించి తను చాలా తనకుంది ఒక ఫీలింగ్, ఆ ఎదుటాళ్ళకి కూడా ఆ ఫీలింగ్ని చూపిస్తుంది తను. తను అందంగా రెడీ అవ్వాలి, అందరూ కూడా రెడీ అవ్వాలనుకునే నేచర్ అనమాట. ఇప్పుడు అందరూ మనం బాగుండాలి, అందరూ బాగుండాలి అనేది ఎట్లాగో ఇది ఒక మంచి కాన్సెప్ట్ కదా, మైండ్కి కూడా హాయిగా ఉంటుంది అలా ఉంటే. సో ఆటోమేటిక్గా తను అలా చెప్పిన దాన్ని బట్టి నేను పీసెస్ కొన్ని మా డాటర్కి కూడా ఈ మా డాటర్ అనన్య, డాక్టర్ అనన్య, తనకి చాలా ఇంట్రెస్ట్ వసుంధర పీసెస్ అంటే.
So first of all, I congratulate Sridevi garu for organizing such a wonderful exhibition today. So Vasundhara Jewellers 20 years అయింది వాళ్ళు ఎస్టాబ్లిష్ అయ్యి, అండ్ ఈ 10 ఇయర్స్ విజయవాడలో ఎస్టాబ్లిష్ అయ్యాక ఈ ఎగ్జిబిషన్స్ చేయటం డెఫినెట్గా అందరికీ చాలా ఉపయోగంగా ఉంటుంది. It's really అంటే it's truly inspiring to see all the craftsmanship and creativity of all the designs. అసలు నిజంగా చాలా బాగున్నాయి ఈ డిజైన్స్ అన్నీ. అంటే జ్యువెలరీ అంటే it's not an accessory, so it carries a deep cultural and personal emotion కదా. It's, I mean, more than a accessory. So ఈ జ్యువెలరీ వెనక lot of stories and emotions ఉంటాయి, పర్సనల్ సిగ్నిఫికెన్స్ ఉంటుంది. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఇష్టపడతారు కదా, so it carries their personal thing significance. So ఈరోజు ఈ ఎగ్జిబిషన్కి రావడం అండ్ ఇన్ని మంచి designs, I want to explore all the designs and the stories behind all the things. So I congratulate Sridevi garu for organizing such a stunning event today.
Trust is another name for Vasundhara. And I've known them for last 20 years. And it's exceptional service, exceptional customer service, and quality and honesty, and that's their name.
And whenever you look for expensive things, when you want to spend some money on your jewelry and things like that, you always want to look for quality. And this is the place you want to be. Thank you so much.
Actually, jewelry is a thing of beauty. It's a creation, basically. So I congratulate all the designers and the goldsmiths who have worked so hard to prepare such beautiful designs. And hats off to Vasundhara, because this kind of collection is very new, I feel. It's a blend of what we say in Bengali, Chira Puratan but Chira Notun. Like it's a blend of both traditional, ancient traditional art and also the modern art. All kinds of jewelries are kept here. So I feel really great because we'll be getting the opportunity to buy jewelry from here for different occasions, different events and programs. And thing is that like different kinds of items like polkis and diamonds and gold jewelries, all are set in one particular shop, so we need not go and search for different kinds of items in different other shops. So one place and we can buy so many things together. It's a great shop for wedding collections, and I think many people will be benefited. So, and designers, especially the young designers who are doing designing as a subject, they can come actually and they can see this, and they'll have a great idea of how to make innovative and creative designs in jewelry. Because jewelry nowadays, it has become an art and a subject. It's only skilled craftsmen can do it. We wear a jewelry, we feel it's beautiful, it's enhancing our beauty. But behind the jewelry, there's a lot of hard work involved, lot of skill and talents and hard work involved.
ఈ 14th March and 15th March Radisson బ్లూలో వసుంధర diamond roof 28 సంవత్సరాలు ఆల్రెడీ మేము అయిపోయింది స్టోర్ ఓపెన్ చేసి. 10 సంవత్సరాల వార్షికోత్సవం విజయవాడ స్టోర్ ఓపెన్ చేసినందుకు గాను all over AP and Tamil Nadu, Karnataka we are conducting exhibitions. And దాంట్లో భాగంగా 2 లక్షల పర్చేస్ చేసిన వాళ్ళందరికీ ఒక లక్కీ కూపన్ ఇస్తున్నాం. కూపన్లో డ్రాలో గెలిచిన వాళ్ళకి డైమండ్ రింగ్ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఇవాళ రేపు చేసిన సేల్ మీద లక్కీ డ్రా తీసి రేపు ఈవినింగ్ 6 ఓ క్లాక్కి డైమండ్ రింగ్ ఇస్తాం ఎవరు విజేతలు అయితే వాళ్ళకి. ఈ వైజాగ్ ప్రజలందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నా.